హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్ గురించి తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. మన టూ థౌజండ్ DSC రెండు వేల ఎనిమిదికి సంబంధించి, అలాగే ఫిబ్రవరిలో మరో డీఎస్సీ అని DSC ఫలితాలకు సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడొచ్చు, నేటి నుంచి బిఎఫ్ఎస్ఐ మినీ డిగ్రీ కోర్సు షురు, ఫైన్ ఆర్ట్స్లో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ మనకు డిగ్రీలో కొత్త కోర్సును అయితే ప్రారంభిస్తున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిగ్రీ ఇంజనీరింగ్లో చేరిన స్టూడెంట్లకు రెగ్యులర్ డిగ్రీతో పాటు మినీ డిగ్రీ కోర్సుగా banking, financial services and insurance నైపుణ్య శిక్షణను అందించే వినూత్న కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. బిఎఫ్ఎస్ఐ కోర్సులను అధి అధికారికంగా సీఎం రేవంత్ రెడ్డి అయితే IT శాఖ మంత్రి శ్రీధర్బాబు బుధవారం ఉదయం పదిన్నర గంటలకు హైదరాబాద్ మినీ మసబ్ ట్యాంకులోని Jawaharlal Nehru architecture and fine arts యూనివర్సిటీలో ప్రారంభించనున్నట్లయితే సమాచారం. సో ఉద్యోగ కల్పనకే ప్రత్యేక ఒక పోర్టల్ కూడా రూపొందిస్తున్నట్లయితే ఇక్కడ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మనకు ఆరు వందల ముప్పై మూడు ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు నోటిఫికేషన్ అని మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వందల ముప్పై మూడు ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి medical health services recruitment board మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. అభ్యర్థులు వచ్చే నెల ఐదో తేదీ నుంచి అదే నెల ఇరవై ఒకటి తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. దరఖాస్తులో ఏమైనా పొరపాట్లు ఉంటే వాటిని ఎడిట్ చేసుకునేందుకు ఇరవై ఎనిమిదవ తేదీ ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం కల్పించారు. నవంబర్ ముప్పైవ తేదీన కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి పద్ధతిలో రాత పరీక్ష ఉంటుందని పేర్కొన్నారు. మొత్తం ఎనభై మార్కులకు రాత పరీక్ష, మరో ఇరవై మార్కుల కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సర్వీస్కు వెయిటేజ్ అయితే కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇక విషయంలో ఇక రూల్స్ మార్పు ప్రభావాన్ని వివరించండి. గ్రూప్ వన్పై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. గ్రూప్ వన్ నియామకంలో నిబంధనలను సవరించడం వల్ల అభ్యర్థులపై ఎలాంటి ప్రభావం ఉంటుందో చెప్పాలంటూ ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. గత నిబంధనల సమయంలో అభ్యర్థులకు ఎలాంటి ప్రయోజనాలు ఉండేవి, సవరణ తర్వాత జరిగిన మార్పులపై పట్టిక రూపంలో ఇవ్వాలని పేర్కొంది. పిహెచ్సి రిజర్వేషన్లకు సంబంధించి నిబంధనలను సవరిస్తూ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో జారీ చేసిన జీవోలతో పాటు ఈ ఏడాది జారీ చేసిన జీవో ఇరవై తొమ్మిది రద్దు చేయాలంటూ నల్గొండ జిల్లాకు చెందిన పి రాంబాబు ఇతరులు వేసిన పిటిషన్ పిటిషన్లను జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ నామారపు రాజేశ్వరరావులతో కూడిన ధర్మాసనం అయితే విచారించడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు మరొక న్యూస్ ఇక్కడ చూడొచ్చు. DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు కాంట్రాక్టు ఉద్యోగం, ఉమ్మడి జిల్లా డిఈఓ కార్యాలయాలు ఇరవై ఏడు నుంచి ధ్రువపత్రాల పరిశీలన. రాష్ట్రంలో జిల్లా నియామక కమిటీ DSC రెండు వేల ఎనిమిదిలో బీఈడీ అభ్యర్థులకు కాంట్రాక్టు ఉద్యోగం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. హైదరాబాద్ మినహా మిగిలిన ఉమ్మడి జిల్లాలో కాంట్రాక్టు ఉద్యోగాలను ఇస్తామని తెలిపారు. రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిదిన నాటి ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ ఇరవై ఎనిమిది ప్రకారం ముప్పై శా ముప్పై శాతం ఎస్జిటి పోస్టులు డిఎడ్ అభ్యర్థులకు కేటాయించబడ్డాయి. దీంతో బీఎడ్ అభ్యర్థులు నష్టపోయారు. ధ్రువపత్రాల పరిశీలన కోసం అవసరమైన పత్రాన్ని మనకు school education dot Telangana dot gov dot in వెబ్సైట్లో పొందుపరిచామని డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసేందుకు అంగీకార పత్రాన్ని సంబంధించి జిల్లా DO జిల్లా DO కార్యాలయంలో ఇవ్వాలని కోరారు. DSC రెండు వేల ఎనిమిది బీఈడి అభ్యర్థులకు ఈ నెల ఇరవై నుంచి ధృవపత్రాల పరిశీలన ఉమ్మడి జిల్లా డిఈఓ కార్యాలయంలో జరుగుతాయని తెలిపారు. వచ్చే నెల ఐదో తేదీ వరకు ఈ ప్రక్రియ నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఆ తర్వాత దరఖాస్తులను విజ్ఞప్తులను స్వీకరించబోమని స్పష్టం చేశారు. DSC రెండు వేల ఎనిమిదిలో నష్టపోయిన బీఈడి అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది ఉన్నట్టు విద్యాశాఖ గుర్తించింది. వారికి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగం అయితే రానుంది. ఇక మనకు ఫిబ్రవరిలో మరో DSC జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు ప్రీ ప్రైమరీ సెక్షన్లకు టీచర్ పోస్టులు, నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అని ఇక్కడ న్యూస్ చూడొచ్చు. మరో DSC వేసేందుకు సర్కార్ సిద్ధమవుతున్నది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాటు చేస్తున్నది. ఇప్పటికే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకు వెళ్లాలని భావిస్తుంది. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహిస్తున్న DSC రెండు వేల ఇరవై మూడు ప్రక్రియను కొనసాగుతున్నది. ఇప్పటికే ఆన్లైన్లో పరీక్షలు పూర్తి కాగా ప్రిలిమినరీ కీని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు. త్వరలోనే మనకు జిఆర్ఎల్ లిస్ట్ కూడా విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం one is to three one is to thirty teacher student ratio ఉండాలి ఉండాల్సి ఉండగా రాష్ట్రంలో మాత్రం వన్ is to sixteen ratio ఉండడమే జరిగిందనమాట. రేషనలైజేషన్ చేస్తే చాలా పోస్టులు మిగిలిపోతాయని అధికారులు అయితే చెప్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన పెట్టినట్టుగానే అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది. దీన్ని అమలు చేసేందుకు ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టింది. దీనికి అనుగుణంగా వచ్చే ఏడాది ఫిబ్రవరిలో DSC రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తుంది. ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రభుత్వ పెద్దలు ఐదు వేల పోస్టులతో DSC వేస్తామంటూ ప్రకటనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైమరీ స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించేందుకు కసరత్తు అయితే చేస్తున్నది. ఈ బడుల్లో పాఠాలు చెప్పేందుకు DSC రెండు వేల ఇరవై ఐదు ద్వారా టీచర్లను తీసుకోవాలని భావిస్తున్నది. నవంబర్లో టెట్ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ టెట్కు విద్యాశాఖ ఏర్పాటు చేస్తున్నది. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు అయితే ప్లాన్ చేస్తున్నారు. దరఖాస్తుల ప్రక్రియతో పాటు ప్రిపరేషన్కు మూడు నెలల సమయం అయితే ఇవ్వనున్నారు. అనంతరం వచ్చే ఏడాది జనవరిలో ఆన్లైన్ పరీక్షలు అయితే నిర్వహించనున్నట్టు సమాచారం. ఇక మనకు ఈరోజు రేపు ఓపెన్ పరీక్ష ఫీజు చెల్లించే ఛాన్స్. ఓపెన్ స్కూల్ సొసైటీ వార్షిక పరీక్షలకు హాజరయ్యేందుకు అధికారులు మరో అవకాశం ఇచ్చారు. బుధ గురువారాల్లో తాత్కాలిక తాత్కాలిక కింద ఫీజు చెల్లించేందుకు అవకాశం ఇచ్చినట్లు డైరెక్టర్ సివి శ్రీహరి ప్రకటనలో తెలియజేశారు. పదో తరగతి వారు ఐదు వందలు, ఇంటర్మీడియట్ వారు వెయ్యి రూపాయలు ఆలస్య రుసుముతో ఫీజు చెల్లించవచ్చని పేర్కొన్నారు. అక్టోబర్ మూడు నుంచి తొమ్మిది వరకు వార్షిక పరీక్షలను నిర్వహించనుండగా ఈ నెల ముప్పైన హాల్ టికెట్లు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక DSC ఫలితాలపై సస్పెన్స్ అంటూ మనకు నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఫైనల్కి అభ్యంతరాలపై తేల్చని విద్యాశాఖ త్వరగానే తేల్చాలని అభ్యర్థుల డిమాండు.
DSC ఫలితాల విడుదలపై సస్పెన్షన్ కొనసాగుతున్నది. ఫైనల్ కీ అభ్యంతరాలపై విద్యాశాఖ ఏది తేల్చడం లేదు. ఇప్పటి వరకు జనరల్ ర్యాంకింగ్ జాబితా సైతం విడుదల కాలేదు. ఆరున పాఠశాల విద్యాశాఖ DSC ఫైనల్ కీ విడుదల చేయగా రెండు వేల రెండు వందల పదికి పైగా అభ్యంతరాలు వచ్చాయి. అభ్యర్థులు పలు పుస్తకాల్లోని ఆధారాలతో సహా అభ్యంతరాలను అధికారుల ముందుంచారు. వాటిని విద్యాశాఖ అధికారులు ఎస్సీఈఆర్టీ పరిశీలనకు పంపించారు. దీంతో కథ మొదటికొచ్చింది. DSC మార్కులకు టెట్ మార్కులు కలిపి ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. అయితే టెట్ మార్కుల అప్లోడింగ్ సవరణకు విద్యాశాఖ అవకాశం ఇవ్వగా దీంట్లోనూ పలు తప్పిదాలు వెలుగుచూశాయి. సాంకేతిక సమస్యలతో కొంతమందికి కొత్త మార్కులు అప్లోడ్ చేసిన పాతవే సాక్ష్య మొత్తం ప్రత్యక్షమయ్యాయి. ఒక సబ్జెక్టు పరీక్ష రాస్తే మరో సబ్జెక్టు వెబ్సైట్లో చూపించింది. దీంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఎస్సీఈఆర్టీ సబ్జెక్టు నిపుణులు అభ్యంతరాలపై ఓ నివేదికను రూపొందించి విద్యాశాఖ అధికారులకు సమర్పించినట్టుగా తెలిసింది. అయితే దీనిపై ముందుకెళ్లాలా లేక ఇప్పటికే ప్రకటించిన ఫైనల్కి ప్రకారమే నడుచుకోవాలా అన్న విషయంపై విషయంలో విద్యాశాఖ ఏది తేల్చుకోలేకపోతున్నది. దీంతోనే ఫలితాల సస్పెన్షన్ కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఆందోళనలో లక్షలాది అభ్యర్థులు. DSC ఫలితాలపై విద్యాశాఖ నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నది. ఫైనల్కి విడుదల చేసి ఇరవై రోజులు దాటినా ఇంతవరకు ఫలితాలు విడుదల చేయకపోవడంతో ఆందోళనకరం. ఫైనల్కి తప్పులపై క్లారిటీ ఇవ్వకపోవడంతో లక్షలాది మంది అభ్యర్థులు గందరగోళంలో ఉన్నారు. వెంటనే జే జిఆర్ఎల్ను విడుదల చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయాలని చెప్పారు. రావుల రామ్మోహన్ రెడ్డి, డిఎల్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అయితే డిమాండ్ చేశారు. సో ప్రాథమిక బడుల్లో ప్రీ ప్రైమరీ అని.